హాయ్ అండి, నేనైతే మామిడికాయ పచ్చడి పెట్టాను, కొత్త పచ్చడి అనమాట. నైట్ పెట్టానండి. నైట్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయాను, ఎందుకంటే షాప్ నుంచి వచ్చేసరికి ఎనిమిది అయింది. ఇంకా అప్పుడు వీడియో అంటే మళ్ళీ చాలా టైం పడుతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పచ్చడి అయితే పెట్టేశానండి. నాలుగు కాయలే తెచ్చారనమాట మా ఆయన. నాలుగు కాయలు వంద రూపాయలంట. నాలుగు కాయలు అయితే తెచ్చి పెట్టాను. వీడియో తీయడానికి అయితే వీలు పడలేదండి. కొత్త మామిడికాయ పచ్చడి చూడండి ఎంత బాగుందో, కొత్త పచ్చడి అనమాట పెట్టాను. ఇప్పుడే మళ్ళీ ఉప్పు కారం అన్నీ చూసుకొని ఒకసారి డబ్బాలో అయితే పెట్టేసుకుంటానండి. నాలుగు కాయలే. ఇంకా మళ్ళీ ఇది అయిపోతే మళ్ళీ ఇంకొకసారి పెడతాను. అప్పుడు తప్పకుండా వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. మామిడికాయ పచ్చడి ఆల్రెడీ రెండు మూడు సార్లు వీడియో అయితే పెట్టాను. చూడండి కొత్త మామిడికాయ పచ్చడి, వావ్, నోరూరిపోట్లే చూస్తుంటే. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలోకి అయితే పెడతానండి. కొంచెం మా అత్తయ్యకి పంపిస్తానన్నమాట. పచ్చడి డబ్బాలోకి పెడుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చూడండి కొత్త మామిడికాయ పచ్చడి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చడి అనేది తొందరగా ఖరాబు కాదనమాట. ఇదేమో మా అత్తయ్యకి అనమాట. పక్కకు పెట్టేసి ఈ డబ్బాలో పెట్టేస్తా అంతా. షాప్ నుంచి వచ్చి ముక్కలు కూడా నేనే కట్ చేసుకున్నాను అనమాట ఈసారి. పచ్చడి పెట్టేసరికి తొమ్మిది తొమ్మిదిన్నర అయింది టైము. ఎనిమిది గంటలకు వచ్చి షాప్ నుంచి పచ్చడి పెట్టేసరికి తొమ్మిదిన్నర అయింది నాకు. నేనే కట్ చేసుకొని నేనే పెట్టేశాను అనమాట. ఇంకా ఇది పచ్చడి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసి తినేసేయచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ముక్క అనేది ఎప్పటికప్పుడు గట్టిగా ఉంటుందన్నమాట. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి ఎప్పుడు ఎంతైతే కావాలో అంత తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసిన తర్వాత దీంట్లో ఒక ముక్క వేస్తున్నాను. చూడండి ఒకటే ముక్క, ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా దీంట్లో ఒక గరిటె ఉంది కదా, ఇందాక పెట్టేశాను అనమాట, కలిపాను. పక్కకు పెట్టేసి వేడివేడిగా అన్నం అనమాట. చూడండి, వేడివేడిగా అన్నం అయితే పెట్టేశాను. ఇలా ఈ గరిటకున్న పచ్చడంతా తీసుకొని, వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పచ్చడి అయితే. ఇదంతా నీట్గా తీసుకొని పచ్చడి అంతా ఇప్పుడు చూడండి ఇంకా, వావ్ వావ్ వావ్, ఆహా చూడండి, వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, రెడ్ కలర్గా పచ్చడి అయితే ఒత్తు కలిపేసాను అనమాట. అందులో కారం అంతా ఉంది కదా, ఆయిల్ కారం, ఆహా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే. కొత్త మామిడికాయ పచ్చడి అనమాట ఈ సీజన్లో. చూడండి మామిడికాయ ముక్క నైటే పెట్టాను అనమాట. ఆహా రండి ఫ్రెండ్స్ భోంచేద్దాం. ఫస్ట్ మీకే అనమాట. ఇలా మామిడికాయ పచ్చడిని ఇలా ముద్ద ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. చూడండి, నాకు తెలియకుండానే నేనే గుటకలేస్తున్నాను. ఇలా చేసేసి ఆహా ఓహో ఎంత బాగుందంటే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా చాలా టేస్టీగా ఉంది. అబ్బబ్బు మాటలు లేవు, ఓన్లీ తినటాలే, మాటలు లేవండి. పచ్చడి అయితే చాలా చాలా అమృతంలాగా ఉంది అసలుకి. మామిడికాయ పచ్చడి ఎలా ఉన్నా సరే అసలు ఆ టేస్టే వేరే ఉంటుంది కదా. ఇలా ఒక ముద్ద తీసుకొని మామిడికాయ ముక్కను, కొత్త పచ్చడి కాబట్టి ముక్క అయితే కరకర అంటుంది, అసలు మాటలు లేవండి. పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. Okay, bye.